Harish Rao గారి గురించి మాట్లాడుకుందాం. కేసీఆర్ గారు ఆయన అనుచరులు చెప్తుంటారు, మా అల్లుడు harish rao గారు ఆనిముత్యమని, harish rao గారేమో మా మామ స్వాతిముత్యమని, అల్లుడేమో ఆనిముత్యం, మామనేమో స్వాతిముత్యం. ఇలా ప్రజల్ని మభ్యపెట్టి, బుజ్జగించి, మోసగించి, అధికార పీఠమెక్కి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి, పక్క పార్టీలను బలహీనపరిచి, ఇతరులు కష్టపడి 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు శ్రమించి రాజకీయంగా ప్రజా జీవితంలో ప్రజాసేవలో గుర్తింపు తెచ్చుకున్న నాయకులను పార్టీలు ఫిరాయిస్తున్నానో, లేకపోతే టీఆర్ఎస్తో అంతర్గతంగా మాట్లాడుకుంటున్నారనో, అమ్ముడు పోయినరానో తప్పుడు ప్రచారాలలో అందవేసిన చెయ్యి కేడీల కుటుంబాంది. వీళ్ళు ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాలను భ్రష్టు పట్టించి, గబ్బు పట్టించి, ఏ ఒక్క ప్రజాప్రతినిధికి ప్రజల గౌరవం లేకుండా చేసిన పార్టీ trs party. ప్రతి వ్యక్తిని ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని రాజకీయ పార్టీలలో ఉండే నాయకులను ఏదో ఒక సందర్భంలో పార్టీలు ఫిరాయిస్తున్నారని చెప్పి తప్పుడు ప్రచారం చేయించిన పార్టీ trs party. ఈ రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపుల ప్రచారం నుంచి తప్పించుకున్న వ్యక్తే లేడంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే పార్లమెంటు మెంబర్ వరకు, ఎవరినైనా పార్లమెంటు నుంచి పంచాయతీ మెంబర్ వరకు టిఆర్ఎస్ పార్టీలో రేపో మాపో చేరుతున్నారని చెప్పి తప్పుడు విష ప్రచారాన్ని మామ అల్లుళ్ళు కొడుకు బిడ్డ కలిసి ఇతరుల మీద దుమ్మెత్తి పోసి విష ప్రచారం చేసి ప్రజలలో వాళ్ళ విశ్వాసాన్ని తగ్గించి రాజకీయ విలువలను మంటలో కలిపిన మీరు మీ వరకు వస్తే గాని తత్వం బోధపడలేదని చెప్పి నిన్న harish rao గారు మాట్లాడిన దాన్ని బట్టి అర్థమైంది. ఆయన పుట్టింది టీఆర్ఎస్ లోనేనంట, సచ్చేది కూడా టీఆర్ఎస్ లోనేనంట. నేను ఈ సందర్భంగా చెప్తున్న మిత్రుడికి, టీఆర్ఎస్ లో ఉంటే 100కి 100% నువ్వు సస్తావు. మీ మామ నీ అల్లుడు నిన్ను సంపనికే కంకణం కట్టుకున్నారు, ముహూర్తం కూడా పెట్టుకున్నారు. ఇక నువ్వు అందులో చచ్చేది ఏందా, అందులో ఉంటే గ్యారెంటీగా చంపుతారు, దుంకు ఆ పడవ అని చెప్పి నీకు కావాల్సిన వాళ్ళు ఎవరో నీకు సలహా ఇచ్చి ఉండొచ్చు, నువ్వు పోయి అమిత్ షాను కలిసి ఉండొచ్చు, కేసుల భయానికన్నా కలిసి ఉండొచ్చు, పార్టీ ఫిరాయింపుల కోసమన్నా కలిసి ఉండొచ్చు. నువ్వు పుట్టిందే నికాసైన వజ్రం లాంటి అన్నట్టు ఏదైతే చెప్పుకుంటున్నావో, అయ్యా నువ్వు నిప్పు, మీ మామ ఉప్పు, ఇవన్నీ మాటలు మానుండ్రి, మీకు ఎప్పుడో తుప్పు పట్టి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.